ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బలంగా వాడబడుతున్న సేవకుని యొక్క తండ్రి గారి సాక్ష్యం ఇది. ఆ సేవకుని యొక్క తండ్రి గారి యొక్క సాక్ష్యం ఇది. ఆ వ్యక్తి ప్రభువులోకి వచ్చిన కొన్ని రోజులకే తన తల్లిని, అదేవిధంగా తన భార్యను కూడా ప్రభువులోకి తీసుకురావడం జరిగిందండి. తండ్రిని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు, తండ్రిని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. తండ్రిని చర్చికి రమ్మని కూడా పిలవటం జరిగిందండి. అయితే ఆ తండ్రి అంటున్నాడు, అన్నీ అయిపోయాయి ఇంకా చర్చిక అని అనటం జరిగిందండి. దానికి కారణం ఏంటంటే వారికున్న పరిస్థితులు, వారికున్న ఇబ్బందులు, వారికున్న దరిద్రం పోవడానికి తిరగని ప్రాంతం అంటూ లేదు, మొక్కని దేవుడు అంటూ లేదు. ఇవన్నీ చూసిన ఆ తండ్రి అందుకే అంటున్నాడు, ఇంక ఇవన్నీ అయిపోయినాయి, ఇప్పుడేమో చర్చిక, సరే చర్చికి వస్తాను కానీ ఇది మాత్రం మానను, ఇది మాత్రం మానను. ఎందుకంటే ఆయనకి ఈ సిగరెట్ అనేది చాలా రోజుల నుంచి అలవాటు ఉందండి, చాలా సంవత్సరాల నుంచి అలవాటు ఉంది. ఆయన ఏమంటున్నాడంటే, నేను చర్చికి అయితే వస్తాను కానీ ఈ సిగరెట్ మాత్రం, ఈ బీడీ మాత్రం, ఈ చుట్ట మాత్రం నేను మానను అని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. వారు అంటున్నారు, సరే నువ్వు మాంతావో మానవో ముందు చర్చికి రా అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు అన్నారండి. ఆ తండ్రి రెండు వారాలు చర్చికి వెళ్ళాడండి. రెండు వారాలు చర్చికి వెళ్ళాడండి. మూడో వారం వచ్చేసరికి వాళ్ళ కుమారుడు హైదరాబాద్ వెళ్ళాడండి, పనుండి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అనుకున్నాడు ఆ తండ్రి, ఇప్పుడు మా ఊళ్ళు లేడు కాబట్టి చర్చికి తీసుకెళ్ళే మా ఊళ్ళు లేడు కాబట్టి ఈ వారం వెళ్ళనవసరం లేదు అనుకున్నాడు. కానీ ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్ళే సమయంలో ఇతన్ని కూడా పట్టుకెళ్ళడం జరిగిందండి. మూడో వారం చర్చికి వెళ్ళాడండి. చర్చికి వెళ్ళి ఆ చర్చిలో కూర్చోవడం జరిగిందండి. ఆ చర్చి పొలాల మధ్య ఉంటుందండి. చుట్టూ కూడా పొలాలు ఉంటాయి. ఆ పొలాల మధ్యలో ఈ చర్చి ఉందండి. ఆ తండ్రి వెళ్ళి కూర్చున్నాడు చర్చిలో. ఆయన ఎలా కూర్చున్నాడంటే, పాస్టర్ గారేమో ఇక్కడ ఉంటే, పాస్టర్ గారేమో ఈ విధంగా చెప్తూ ఉంటే, విశ్వాసులు ఆయనకి ఎదురుగా ఉంటే, ఈయన మాత్రం అడ్డంగా గోడ మీద కూర్చున్నాడండి. అడ్డంగా గోడకు ఆనుకొని కూర్చొని ఉండడం జరిగిందండి. ఈయన ఎటు చూస్తా ఉన్నాడంటే, ఎదురుగా ఒక కిటికీ ఉందండి. ఆ కిటికీ బయట అన్ని పొలాలే ఉన్నాయి. సో అడ్డంగా కూర్చొని ఇటు సేవకుని అటు విశ్వాసుల్ని అప్పుడప్పుడు ఆ కిటికీ వైపు చూస్తూ ఉండేవాడండి. పాటలు స్టార్ట్ అయిపోయినాయి చర్చిలో, సాంగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఈలోపు ఆ తండ్రి పైకి లేచి అలా బయటికి వెళ్ళి, ఆ బయటికి వెళ్ళి ఒక బీడి ఒక చుట్ట తాగి మరలా వచ్చి అలా కూర్చున్నాడండి. ఈ రోజున ఆరాధన స్టార్ట్ అయింది. ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన జరుగుతున్న సమయంలో మరలా పైకి లేచి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఒక సిగరెట్ ఒక బీడీ తాగుదాం అని చెప్పేసి అనుకున్న సమయంలో అలా పైకి లేచాడు. పైకి లేస్తే ఎవరో తోశారండి. ఎవరో తోసినట్టు అవగానే మళ్ళీ అలా కూర్చుని ఉండిపోయాడండి. అలా కూర్చుని ఉండిపోయిన సమయంలో పక్కన ఆరాధన జరుగుతుంది. అందరూ ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆ కిటికీ వైపు చూస్తూ ఉన్నాడండి. కిటికీ వైపు చూస్తూ ఉన్నప్పుడు ఒక తెల్లటి కొంగ ఒక తెల్లటి కొంగ చాలా స్పీడ్గా వేగంగా ఈ చర్చి వైపు దూసుకొస్తుందండి. చాలా వేగంగా దూసుకొస్తా ఉంది. నేను అలా చూస్తా ఉన్నాడు ఆ తండ్రి. నేను అనుకున్నాడు కదా, ఎవరో రాయి పెట్టి కొట్టారు దాన్ని, రాయి పెట్టి కొట్టారు, దానికి బలంగా తగిలింది, ఆ దెబ్బకి ఆ నొప్పికి తట్టుకోలేక చాలా వేగంగా వస్తుందని చెప్పేసి దాన్ని చూస్తా ఉన్నాడు. అది చాలా వేగంగా చర్చి వైపుకే దూసుకుంటూ వస్తుంది. అది దగ్గరకు వచ్చే కొలది తన రెక్కల సైజు పెరిగిపోతా ఉన్నాయి, తన ఆకారం పెరిగిపోతా ఉంది. చాలా స్పీడ్గా వస్తుంది, చాలా దగ్గరగా వచ్చేస్తుంది. ఆయన ఏమో తండ్రి అలా చూస్తా ఉన్నాడు, అలా చూస్తా ఉన్నాడు. చూసే కొద్ది దగ్గరికి అయ్యే కొద్దీ అది కొంగ కాదండి, అది కొంగని కాదు, తెల్లటి ఆకారంలో ఉన్న ఆజానుబాహుడు రెండు రెక్కలు చాపుకొని చాలా వేగంగా వచ్చి ఆ మందిరం పైన తన రెండు రెండు రెక్కల్ని ఇలా చాపాడండి. ఆ మందిరం పైన రెండు రెక్కలు అలా చాపాడండి. ఈ దృశ్యాన్ని ఆ తండ్రి చూసినప్పుడు గుండె చల్లు మందండి, గుండె చల్లు మంది. ఒకసారి వణుకు స్టార్ట్ అయిపోయింది. కళ్ళంబట నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి ఆ తండ్రికి, కళ్ళంబట నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఆరాధన జరుగుతుంది, అందరూ ఆరాధిస్తా ఉన్నారు దేవుణ్ణి. అందరూ ఆరాధిస్తున్న సమయంలో ఈ దృశ్యాన్ని చూసినప్పుడు గుండెంతా ఒక్కసారిగా చల్లుమనేసి కళ్ళంబటి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. వణికిపోతా ఉన్నాడు మనిషి. మెల్లగా పైకి లేచాడు, బయటికి వెళ్ళాడు. ఆ జేబులో ఉన్న సిగరెట్ పెట్ట, ఆ జేబులో ఉన్న అగ్గిపెట్టె తీసుకుని బయట పడేసండి. మళ్ళీ లోనకొచ్చి మోకాళ్ళేసి ఆ ఆరాధనలో ఏకీభవిస్తూ ఏసయ్యా ఏసయ్యా అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేయడం జరిగిందండి. దేవునికి ప్రార్థన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ తండ్రి ప్రభువులోకి రావడం జరిగింది. తుది శ్వాస వరకు తుది శ్వాస వరకు మళ్ళా సిగరెట్ల జోలికి వెళ్ళలేదండి, సిగరెట్ల జోలికి వెళ్ళలేదు. ఆయన ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేవాడండి. ఆయన ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేవాడు. అదేంటంటే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు అని తన తుది శ్వాస వరకు ఆ ప్రభువుని గురించి ఆ మాట చెప్తూ ఉండేవాడండి. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయాన్ని గమనించినట్లయితే సౌలు ప్రభువుకు వ్యతిరేకంగా పని జరిగిస్తూ హృదయాన్ని కఠినంగా చేసుకొని క్రైస్తవుల్ని హింసిస్తూ క్రైస్తవుల్ని గాయపరుస్తూ ఉన్న సమయంలో ఒకరోజు ఈ సౌలు వేరొక ప్రాంతానికి వెళ్తున్న సమయంలో ప్రభువు సౌలును దర్శించడం జరిగిందండి. అలా దర్శించినప్పుడు సౌలు జీవితమే మారిపోయిందండి. సౌలు మనస్సే మారిపోయింది. దేవుని ప్రేమతో నింపబడిన ఆ సౌలు నా మట్టుకైతే బ్రతికుట క్రీస్తే, చావైతే లాభము అనే విధంగా మారిపోయాడండి అపోస్తులుడైన పౌలు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు గత కొన్ని సంవత్సరాల నుంచి ఏ కుటుంబం నిమిత్తమైతే, ఎవరి మారు మనస్సు నిమిత్తమైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, విజ్ఞాపన చేస్తూ ఉన్నావో, కన్నీరు కారుస్తున్నావో వారిని దేవుడు దర్శించబోతా ఉన్నాడు. దేవుడు వారిని మార్చబోతా ఉన్నాడు. ఆమేన్.